సో కంపారిజన్ అండి, ఆ కంపారిజన్ అనేది ఆ శ్రేష్టత అర్థంలో కంపారిజన్. మనిషికి మైండ్ కంపేర్ చేసుకుంటుంది, that's a natural thing. But అది పక్కన వాళ్ళతో చూసి కంపేర్ చేసుకుంటున్నానా, నా గోల్కి రెఫరెన్స్లో నా ఎస్టర్డే సెల్ఫ్ ఇవాళ సెల్ఫ్ కంపేర్ చేసుకుంటున్నానా?
వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. అంటే
No, that's the అవసరం. Inspiration. Someone is doing very good job, thanks, inspiration, I will go and seek the help.
I definitely draw inspiration. Yes, that's what I mean.
గౌరవం అంటారండి, అంటే గౌరవం అంటారు మనకు తెలుగులో, అభినందన అంటారు, గ్లోరీ. ఎవరైతే ఎక్సలెన్స్ కోసం పాటుపడుతున్నారో వాళ్ళని నేను న్యాచురల్గా అభినందిస్తాను. ఎందుకంటే నా గోల్ ఇది కాబట్టి ఆ మనిషి చేస్తున్నప్పుడు నాకు కూడా హ్యాపీనెస్ వస్తుంది. And we go and take the help each other. ఆఫీసులో ఇదేనండి, ఇద్దరు అక్కా చెల్లెళ్ళ మధ్య, అన్నదమ్ముల మధ్య, ఇద్దరు ఆఫీస్లో కొలీగ్స్ మధ్య మేజర్గా ఇదే. అవతల వాళ్ళు సక్సెస్ అవుతుంటే as if I feel it's my success. ఇప్పుడు ఆఫీస్లో ఒకరికి అవార్డు వచ్చింది, లేదా ఒకరికి ప్రమోషన్ వచ్చింది, what is our feel, what's going on inside మనకు తెలుస్తుంది కదా.
దానికి కారణం సిస్టమ్ కదండి. ఒకప్పుడు మన జీవన వ్యవస్థ ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసేలా ఉండేది, ఒక ఇంటర్ డిపెండెన్స్ అనేది ఉండేది. ఇప్పుడు ఆ స్పర్ధ అనేది సిస్టమ్ మారడం వల్ల వచ్చింది. కానీ
నా దగ్గర
Again you are exposing outside. Again you are exposing outside. Why you have to expose outside? First of all, you have look inside. Systems ఎప్పుడు అది ఇంకా అది మళ్ళీ అవుట్ సైడ్ ఎప్పుడు.
సరేనండి, ఆఫీస్లో ఒకరికి బాగా పనిచేసిన వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వలేదు, బాగా పనిచేయని వాళ్ళకి ప్రమోషన్ వచ్చింది. నీకు పని వచ్చుగా, వచ్చా? You know how to do the good job, you will go some other place. When your, ఇక్కడ ఇన్సెక్యూరిటీ లేదండి. ఇక్కడ when you are striving for excellence there is no insecurity. సమాజంలో బ్యూటీ ఏంటంటే చేయగలిగినంతకన్నా ఎక్కువ పనే ఉంది. అన్ఫార్చునేట్గా I am not eligible for that.
And I work not working on that.
ఎవరైనా చదవండి, రీడ్ అలౌడ్.
Excellence. Always right.
We are complementary.
మీ గొంతుకు అవసరమే.
Excellence. The other is like me. We are complementary. Help the other to come to this level. Operates on the basis of his natural acceptance, that is definite.
ఏ మూత పెట్టి ఎలా ఉంచు.
Right evolution of man. Absolute. Definite completion point.
So ఏంటంటే అండి, ఎప్పుడైతే మనం ఎక్సలెన్స్ అని కోసం, ఈ శ్రేష్టత కోసం ప్రయత్నిస్తున్నామో, న్యాచురల్గా ఇంకొక మనిషి నేను ఇలా ఈ ఎక్సలెన్స్ మీరు ఏదైతే రాశారో, ఇఫ్ అది మీ గోల్ అయితే, నేను ఈ ఎక్సలెన్స్ అచీవ్ చేయడానికి ఇంకో మనిషి నాకు కాంప్లిమెంట్ చేస్తున్నాడు. అది మన పిల్లలు కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, కొలీగ్ కావచ్చు, ఇంకొక మనిషి ఎక్కడున్నా సరే is complimenting me to achieve that excellence. ఆ గోల్ లేదనుకోండి, then he is the competitor for me and he is creating a problems for me, and ఆయన వల్ల నేను ముందుకెళ్ళలేకపోతున్నాను. ఇవన్నీ మన స్టోరీస్ అనమాట. Because we forgotten what is our goal, that excellence is our goal. So I think 2010లో అనుకుంటా ఒక workshop జరుగుతుంది. సో ఒక ఆయన లైక్ హర్యానా నుంచి వచ్చారు. సో ఆయన ఒక పెద్ద గోశాల నడుపుతారు, చాలా పెద్ద పెద్ద వ్యక్తి సమాజంలో కూడా. అంటే ఆయన ఎంత పెద్ద వ్యక్తి అంటే అప్పట్లో 2010లో పర్ డే వాళ్ళ టర్న్ ఓవర్ 50 కోట్లు అంట పర్ డే, ఎంటైర్ ఆ మిల్క్ వ్యాపారం. అయితే ఆయన ఇదే అంటున్నాను అనమాట. ఆయన ఫైట్ ఏంటంటే, సార్ మీరు ఎలా చెబుతారు సార్ అదర్స్ కాంప్లిమెంటరీ అని, మా ఇంట్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ వల్ల నేను అసలు ముందుకెళ్ళలేకపోతున్నాను, నన్ను వెనక్కి లాగేస్తున్నారు. So then.